నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భైంసా మండలంలోని మహాగాం గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు కులవృత్తుల అవగాహనలో భాగంగా 3వ తరగతి పరిసరాల విజ్ఞానంలో మట్టితో చేసిన మాణిక్యాలు పాఠం ఆధారంగా ఈరోజు మహాగాం గ్రామంలో కుమ్మరి వృత్తి పనిచేసుకునే ఆమెడ గజ్జారాం దగ్గరికి వెళ్ళి కుండలు, మట్టి పాత్రలు, వంట చేసుకునే పాత్రల తయారీ మరియు పెంకులను గురించి ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి తెలుసుకోవడం జరిగింది. గజ్జారాం వీటి తయారీ, అమ్మకం గురించి సవివరంగా తెలియజేస్తూ ఈ వృత్తిని నేను చిన్నప్పుడు మా నాన్న ద్వారా నేర్చుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది.
కుమ్సర.
కుమ్సర గ్రామం నుంచి షేర్ల మట్టి.
ఆ,
కదిలి.
మేము అంటే 40 సంవత్సరాలు అవుతుంది ఇది చేస్తున్నాం.
ఆ.
లాభం ఉంటుంది.
అంటే ఏ విధంగా లాభం?
ఏ విధంగా అంటే ఇక మేనేజ్ చేయాలి, ఇక
ఆ.
అంటే కుటుంబ పోషణ కోసం.
కష్టపడి కుటుంబ పోషణ కొరకు చేయాలి.
ఇప్పుడు ఆధునికతలో కూడా ఈ కాలంలో కుండలు ఎక్కువ యూజ్ చేస్తుండ్రా, లేకపోతే కష్టం అవుతుందా మీకు అమ్ముకోవడానికి, అలాగే ఇట్లా వ్యాపారం
వరుణ్, నువ్వే పట్టు వారు. వద్దన్నా వరుణ్, వద్దన్నా.
అమ్ముకున్న దానికి ఇప్పుడు వాళ్ళే వచ్చి కూడా మా నాన్న
చేయడానికి?
పట్టుకోరా మచ్చ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
మరి మీ పిల్లలు వచ్చారు, నేర్పించిండ్రా ఇప్పుడు?
ఆ.
మా పిల్లలు నేరలేదు కూడా.
వరుణ్, పట్టుకోరా.
నేరలేదు కూడానా?
అంటే ఈ కళ ఇక్కడితోని అంటే
ఇక మా తాటికే సమాప్తి అవుతుంది
చేసిన దాకా వచ్చింది, రెండు వచ్చింది.
అంటే మళ్ళా మళ్ళీ మళ్ళీ మళ్ళా ఈ కళ నేర్చుకోవాలి ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారా?
ఈ గ్రామంలో. ఓళ్ళు చూపిస్తలేరు సార్.
ఇది నేర్చుకోవాలంటే ఎంత సమయం పడుతుంది మనకు ఒక రెగ్యులర్
సమయము దాని మీద ఇంట్రెస్ట్ పెట్టినట్టు సార్.
ఇంట్రెస్ట్ పెడితే ఒకవేళ?
ఇంట్రెస్ట్ పెడితే ఒక నెల లోపల వస్తుంది.
అంతేనా?
నెల.
మరి ఈ కళని పోకుండా వారసులకైతే నేర్పించి వదలాలా, చెయ్యని చేయకపోని.
నెల కానీ ఒక 2 నెలలు. ఇక వాళ్ళు సార్ అసలే ఇక దీని మీద అంగారు.
ఆ.
ఒకరేమో హాస్పిటల్లో చేస్తారు, ఒకరేమో షోరూంలో చేస్తారు.
మరి మాదొద్దు.
మాకి ఆ.
ఇద్దరు కొడుకులే కానీ ఇక వాళ్ళు దీన్ని
అయితే మీరు ఇల్లు ఈ ఇప్పటి వరకు ఉన్న ఇల్లు ఇవంతా ఈ పరిశ్రమ, కుటీర పరిశ్రమ పైననే ఆధారపడి ఉంది.
అలా చేసిందే.
దీని మీదనే చేసినాం దీని మీద.
ఆ? మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం దీనిపైనే ఆధారపడి ఉన్నది.
అవునవును.
మీ పేరు సార్?
గజ్జరం
ఏం కాదు. ఆమెడ గజ్జరా?
ఆమిడ.
ఆమెడ గజ్జరా.
ఆమిడ.
Right right, thank you.
ఇటు ఇటు
మా పిల్లలకు మీ కళను చూపించి మీ అంటే కుండను ఏ విధంగా తయారు చేస్తామనేది పరిచయం చేసినందుకు మా పాఠశాల తరపున, మా పిల్లల తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
చేతి వచ్చిందబ్బా. ఇటు కెమెరా ఉన్నారా? లేదు. బంద్ చేసి.
క్లాప్ కొట్టండి.
క్లాప్స్ కొట్టండి.